ప్రస్తుతం రాష్ట్రం అంతా విధ్వంస ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. ఎక్కడ చూసినా దాడులు, రాజకీయ కుట్రలు, కవ్వింపు చర్యలు. వైసీపీ నాయకులే కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారంటూ టీడీపీ Janasena కూటమి చెబుతోంది. లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులు లేదంటే Janasena నాయకులు ఈ దాడులకు పాల్పడుతున్నారు, ఉసుగొల్పుతున్నారు, పైన నాయకులు చోద్యం చూస్తున్నారు అంటే వాళ్ళు తాజాగా గుడివాడలో దాడులు జరుగుతున్నాయి, అలాగే గన్నవరంలో దాడులు జరుగుతున్నాయి, మాజీ ఎమ్మెల్యేల కాన్వాయిల మీద దాడులు జరుగుతున్నాయి. రాత్రి పిఠాపురంలో కూడా దాడి జరిగింది. పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ వెళ్తున్న కాన్వాయ్ మీద కూడా దాడి జరిగింది. ఈ సంస్కృతి ఇటు పల్నాడులోను అటు రాయలసీమలో మొదలయ్యి ఇప్పుడు ఇలా కోస్తా మీదుగా గోదావరి జిల్లాలకు వరకు వెళ్ళింది. అది అలా ఉత్తరాంధ్ర వరకు కూడా పాకేస్తోంది. ఈ విధ్వంసాలు, ఈ కుట్రలను ఆపేవారు ఎవరు అనేది ప్రస్తుతం ఇంకా ఛార్జ్ తీసుకోలేదు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు. రేపు 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన ఇస్తాను, చేస్తాను, మొదటి సంతకాలు పెడతానన్న హామీలతో పాటు ముందు జరుగుతున్న ఈ విధ్వంసాలను అయితే ఇమీడియట్గా అరికట్టాలి. లేదంటే రాష్ట్రం అల్లకల్లోలంగా మారితే సామాన్య జనం బ్రతకడానికి కూడా కష్టమైపోతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ప్రజాస్వామ్యం కూనీ చేసేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని బతికించండి అంటే ఆయన ట్వీట్లు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఆయన ఈ రోజు వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. రేపు 12వ తేదీ నుంచి ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఛార్జ్ తీసుకుంటారు కాబట్టి ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత ఆయన ఈ దాడుల్ని అరికట్టే విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ప్రస్తుతం అయితే అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. పార్టీ శ్రేణులకు కూడా కొన్ని ఆయన సంకేతాలు పంపిస్తున్నారు. ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా సరే అందరూ కూడా సైలెంట్గా ఉండండి అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఆయన పిలుపునిస్తున్నారు. కానీ జరగాల్సిన దాడులు అయితే జరుగుతూనే ఉన్నాయి. వాటిని ఎవరు అడ్డుకోవట్లేదు. మరి ఏం జరుగుద్దో చూద్దాం భవిష్యత్తులో.